హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నరసరావుపేటలోని శ్రీకృష్ణ చిత్రాలయ థియేటర్ ఎలా ఉందో చూసేద్దాం. రీసెంట్గా ఈ థియేటర్ 47 ఇయర్స్ని కంప్లీట్ చేసుకుందని ఈ థియేటర్లో వర్క్ చేస్తున్న ఒక తాత చెప్పారు. 47 ఇయర్స్ నుంచి ఒక థియేటర్ ఎగ్జిస్టెన్స్లో ఉండడం అండ్ ఎన్నో మెమొరబుల్ మూవీస్ని అయితే అందించడం నిజంగా గ్రేట్ విషయం. ఇక్కడ మీరు చూడొచ్చు, నేల 6 రూపీస్, బెంచ్ 10 రూపీస్ అండ్ కుర్చీ 15 రూపీస్. అండ్ ఆ 6 రూపీస్, 10 రూపీస్, 15 రూపీస్ టికెట్లు ఈ జనరేషన్ వాళ్ళకైతే తెలియకపోయి ఉండొచ్చు, కానీ 90స్లో పుట్టిన వాళ్ళకి ఆ మధురానుభూతులు అయితే వేరు. నాకు తెలిసి, నాకు గుర్తున్నంత వరకు నేను 3 రూపాయలతోటి ముందు ఈ బెంచీస్లో అయితే మూవీస్ చూశాను. అండ్ ఆ రోజులైతే మళ్ళీ మళ్ళీ రావు. సో ఇక్కడ కనిపిస్తున్న టికెట్ చూశారు కదా, ఈ టికెట్స్ కొని ఎంతమంది మూవీస్ చూసారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. డెఫినెట్లీ మీరు ఖచ్చితంగా 90s కాలం నాటి వాళ్ళే అయి ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు అన్ని పేటిఎం, బుక్ my షోలు వచ్చేసాయి. సో ఇలాంటి టికెట్స్ అనేది చాలా వరకు కనుమరుగైపోయాయి. అండ్ ఒకప్పుడు మనం మూవీస్ చూడాలంటే గంటల తరబడి లైన్లో నిల్చొని ఈ టికెట్ తీసుకున్నాక వచ్చే ఆనందం అయితే వేరు. అండ్ తర్వాత మూవీ చూసిన తర్వాత ఆ మూవీ ఎక్స్పీరియన్స్ వేరు. అండ్ ఇప్పుడైతే చాలా వరకు కాలం మారింది. అండ్ మనం మూవీ చూసే కోణం కూడా మారింది. ఈ థియేటర్ లోపల ఇంటీరియర్ చూసుకుంటే థియేటర్ అంతా కూడా ఓల్డ్ లుక్లో ఉంటుంది. చాలా కాలం పాటుగా రీమోడల్ చేయని థియేటర్ లాగే అనిపిస్తుంది. ఈ థియేటర్ వీడియో షూట్ చేస్తున్నప్పుడు థియేటర్లో స్టాఫ్ ఒకళ్ళు నేను వీడియో తీస్తున్నప్పుడు చాలా ఎగ్జైట్ అవుతున్నారు. ఎవరు సార్ మీరు, టీవీ వాళ్ళ, అండ్ థియేటర్ని ఏమైనా తీసుకొని మంచిగా చేపిస్తున్నారా, ఏసీ పెట్టిస్తున్నారా అని చెప్పి వాళ్ళు చాలా క్వశ్చన్స్ అయితే అడిగారు. కారణం ఏంటంటే ఒకప్పుడు ఎంతో వండర్ఫుల్గా రన్ అయిన థియేటర్ అట. అండ్ థియేటర్లో సీట్లు సరిపోకుంటే ఎక్స్ట్రాగా చైర్స్, కుర్చీలు వేసి మరీ థియేటర్లో పబ్లిక్ని కూర్చోబెట్టి మూవీస్ అయితే చూపించారట. అలాంటి థియేటర్ ఇప్పుడు రన్ అవ్వక చాలా వరకు మూవీస్ ఒక 40-50 డేస్ రన్ అయ్యి మళ్ళీ ఇందులో ప్లే చేయడం, లేదంటే ఎప్పుడో రన్ అయిన మూవీస్ని మళ్ళీ ప్లే చేయడం, అలాంటి ఓల్డ్ మూవీసే తప్ప చాలా వరకు కొత్త మూవీస్ ఈ థియేటర్లో చాలా తక్కువ పడ్డాయట. అండ్ వాళ్ళైతే థియేటర్ని రీమోడల్ చేస్తారా అని ఎగ్జైటింగ్ అయితే అడుగుతున్నారు. అండ్ డెఫినెట్లీ రీమోడల్ చేయాల్సిన థియేటర్ ఇది. అండ్ ఒకప్పుడు థియేటర్ ఎలా ఉన్నా కూడా నడిచింది. అండ్ మా కాలంలో థియేటర్ ఎలా ఉన్నా కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎగబడి మరీ సినిమాలు చూసాం. కానీ ఇప్పుడు థియేటర్ బాగుంటేనే జనాలు థియేటర్కి వస్తున్నారు. అండ్ థియేటర్ బాగాలేకుంటే డెఫినెట్లీ మూవీస్ చాలా వరకు ఓటీటీ ప్రభావం వల్ల థియేటర్లో సినిమాలు చూడడం అనేది మానేశారు. సో ఈ థియేటర్ని కూడా రీమోడల్ చేసి, అండ్ ఏసీ లేని థియేటర్ ఇది, నాన్ ఏసీ థియేటర్. సో సమ్మర్లో అయితే ఎంత మూవీస్ చూడాలనుకున్నా కూడా సమ్మర్లో అయితే మూవీలు చూడలేము. అప్పర్ బాల్కనీలో సీటింగ్ అంతా కూడా మనం రీసెంట్గా చూస్తున్న థియేటర్స్లో కనిపించినా కూడా lower balcony, first class, second క్లాస్కి వచ్చేసరికి ఒక 5 to 10 years back మనం థియేటర్స్లో ఏ విధమైన సీటింగ్ చూసామో ఆ సీటింగ్ అయితే కనిపిస్తుంది. డెఫినెట్లీ ఈ థియేటర్ని ఏసీగా అప్గ్రేడ్ చేసి latest projection and sound system add చేస్తే ఈ నరసరావుపేటలో టాప్ థియేటర్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే థియేటర్ చాలా పెద్దగా ఉంటుంది. అండ్ ఇంకొకటి సెంటర్లో ఉన్న థియేటర్ 47 ఇయర్స్ నాటి ఓల్డ్ థియేటర్ కాబట్టి కాలక్రమేణా ఈ థియేటర్ పేరుని చిత్రాలయ సెంటర్గా ఒక ఏరియా లాగా అయితే పేరు పడిపోయింది. ఇలాంటి మంచి సెంటర్లో ఉన్న థియేటర్ని ఇలా వదిలేశారు ఏంటి అన్నట్టయితే నాకు అనిపించింది. డెఫినెట్లీ అప్గ్రేడ్ చేస్తే టాప్ థియేటర్ అయ్యే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ ఫస్ట్ క్లాస్ సీటింగ్ చూసుకున్నట్లయితే ఫస్ట్ క్లాస్ సీటింగ్ అంతా కూడా ఐరన్ చైర్స్ తోటి ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న సీటింగ్ వచ్చేసి బెంచ్ సీటింగ్. నా చిన్నతనంలో మెజారిటీ ఆఫ్ థియేటర్స్లో ఇలాంటి సీటింగ్ చూశాను. అండ్ చాలా వరకు కొన్ని మూవీస్ కూడా నేను ఇలాంటి సీటింగ్లో చూశాను. చూస్తున్నప్పుడు ఆ ఎక్స్పీరియన్సే డిఫరెంట్ లెవెల్లో ఉండేది. స్క్రీన్కి చాలా దగ్గరగా ఆ ఇమేజెస్ అన్నీ కూడా పెద్ద పెద్దగా కనిపిస్తూ ఆ మూవీ ఎక్స్పీరియన్స్ అంతే మర్చిపోలేము. అండ్ పబ్లిక్ ఉన్నప్పుడు ఇరుకిరుకుగా కూర్చొని చూసేవాళ్ళం. అండ్ పబ్లిక్ లేనప్పుడు పడుకొని మహారాజులాగా చూసేవాళ్ళం. అండ్ ఎంతైనా ఆ కాలం మూవీ ఎక్స్పీరియన్స్ అయితే వండర్ఫుల్. ఈ థియేటర్లో యూజ్ చేస్తున్న ప్రొజెక్టర్ వచ్చేసి ఎప్సన్ ఫుల్ HD projector వాడుతున్నారు. ఇంతకుముందు కొంతకాలం పాటు 2K projector వాడారట. రిపేర్ రావడం వల్ల ప్రజెంట్ అయితే ఫుల్ HD projector వాడుతున్నారు. మళ్ళీ 2K projector అయితే తీసుకొస్తారట. అండ్ పిక్చర్ క్వాలిటీ విషయానికి వచ్చేసి బ్రైట్నెస్, షార్ప్నెస్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ కూడా ఫుల్ HD projector అన్న డిఫరెన్స్ అయితే మనకు తెలియదు. ఈ థియేటర్లో వాడుతున్న సౌండ్ సిస్టమ్ వచ్చేసి డాల్బీ డిజిటల్ సౌండ్ సిస్టమ్ వాడుతున్నారు. వాడుతున్న ప్రాసెసర్ వచ్చేసి డాల్బీ CP 750 processor వాడుతున్నారు. థియేటర్లో టోటల్గా 24 సరౌండ్ స్పీకర్స్ ఉన్నాయి. లోవర్ బాల్కనీలో 14 సరౌండ్ స్పీకర్స్ అండ్ పైన అప్పర్ బాల్కనీలో 10 సరౌండ్ స్పీకర్స్ ఉన్నాయి. స్క్రీన్ బ్యాక్ సైడ్ వచ్చేసి 8 సబ్ ఊఫర్స్ ఉన్నాయి. ఓవరాల్గా సౌండ్ వచ్చేసి సరౌండ్ ఎఫెక్ట్ బాగుంది. బాగా షార్ప్గా ఉన్నట్టు, గజ్జల సౌండ్ ఎక్కువగా వినిపించినట్టుగా మనకు అంత షార్ప్ ఉంటుంది కదా, ఆ విధంగా ఉంది. కాకపోతే బేస్ అనేది చాలా తక్కువగా సెట్ చేశారు అనిపించింది. బేస్ అయితే నాకు అంత కంఫర్టబుల్గా అనిపించలేదు. అండ్ ఆపరేటర్ని కూడా అడిగాను. సో ఈ మూవీ కొంచెం మాస్ మూవీ కాబట్టి అండ్ ఆ మూవీకి తగ్గట్టుగా కొంచెం బేస్ తక్కువ సెట్ చేశారు ఇంజనీర్ అని చెప్పి చెప్పారు. సో ఓవరాల్గా అయితే సౌండ్ బాగుంది, కానీ బేస్ ఎక్కువ ఉంటే బాగా ఎన్హాన్స్మెంట్ అయితే వచ్చేది. ఓవరాల్గా ఈ థియేటర్లో మనం పాతకాలం నాటి థియేటర్స్లో మూవీస్ చూసిన ఎక్స్పీరియన్స్ అయితే గుర్తొస్తుంది. అండ్ నా వరకు అయితే ముందు ఆ బెంచెస్ చూసిన తర్వాత నేను చిన్నప్పుడు చూసిన మూవీస్ అన్నీ కూడా ఒకసారి రీకాల్ చేసుకున్నాను. ఇలా కొంతవరకు మెమరీస్కి ఓకే, కానీ మంచి మూవీ ఎక్స్పీరియన్స్ ఉండాలంటే డెఫినెట్లీ మనకు ఆ థియేటర్ అంబియన్స్ అనేది బాగుండాలి. ఈ థియేటర్ని కూడా రీమోడల్ చేస్తే టాప్ థియేటర్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇలాంటి మరిన్ని థియేటర్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ థియేటర్లో మీకున్న మెమరీస్ అండ్ మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.